ఆత్మ దయచేయి, బలం దయచేయి, శక్తి దయచేయి. ఈ మధ్యాహ్న కాలం మంది కూటమి దీవించి ఆస్వాదించు నాయన. ఇంకా రావాల్సిన ప్రతి బిడ్డ మీరే సిద్ధపరిచి సహాయం దయచేయండి. రమణయ్య గారిని వారి ఫ్యామిలీని దీవించమని మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. కూర్చుందండి. దేవుని స్తోత్రం. అందరూ బాగున్నారండి? ఒక్కసారి అందరూ బాగుంటే చప్పట్లు గట్టిగా కొట్టండి. హల్లెలూయా, హల్లెలూయా. యేసు రక్తమునకే జయం. దేవుని బాగునండి. దేవుని మహాకృపను బట్టి మరి రమణ గారి కుటుంబంలో దేవుడు చాలా మంచి మంచి మేలులు చేసినందుకు కృతజ్ఞతగా మరి ఈ కుటుంబం ఏర్పాటు చేసుకున్నారు. వారి కుమారుడు నిజంగా చనిపోవాల్సిన పరిస్థితులు, అలాగనే వారికి వారి అమ్మగారిని వారి తండ్రి గారిని కూడా దేవుడు బ్రతికించినందుకు కృతజ్ఞతగా ఈ కూటం వారు ఏర్పాటు చేస్తున్నారు. దేవుని స్తోత్రం. మరి ఈ కూటం ఎందుకు ఏర్పాటు చేస్తున్నారు వారు కూడా వారి నోటి మాటలు తెలియజేస్తారు. రమణ గారు వారి ఫ్యామిలీ మరి సాక్ష్యం చేత మన నిశ్శబ్దంగా ఉందామండి.
ముఖ్యంగా అయ్యగారికి అమ్మగారికి నా వందనాలండి. సంఘ సేవకులకి మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, అసలు నేను కరోనా ముందు ఎలా ఉండేవాడిని అంటే, ప్రభువులోకి రాకముందు సునామీ వస్తుందంటే గొడుగేసుకుని నించొని రకంలో ఉండేవాడిని. అది ఎలా వస్తుంది ఏంటో చూడడానికి అత్యంత దారుణంగా ఉండేవాడిని అండి. నా లైఫ్ స్టైల్ అలాగ ఉండేది. దాని తర్వాత ఊహించినందుగా నా లైఫ్ స్టైల్ చాలా గొప్పగా మారింది. అది ఏంటంటే, నేను ఒక 4 months back Tirupati వెళ్ళాను, గుండు గీయించుకున్నాను. గుండు గీయించిన తర్వాత ఏంటైందంటే, నాకు భయంకరమైన చీకట్లు పడ్డాయి. అవి ఎలాంటివంటే నన్ను చంపేస్తానని రకరకాలుగా, ఇంకా నీకు ఇంకా చాయిస్ లేనట్టు రకరకాలుగా బెదిరించి భయపెట్టేసాగాయి. అలాంటి టైంలో ఏంటంటే, మా అక్క వాళ్ళు విజయవాడలో ఉంటారు. మా అక్క వాళ్ళు అయ్యగారి దగ్గర తీసి చెప్పారు, ఇలాగా మా తమ్ముడికి ఇలాగ అయ్యింది అయ్యా, ఏంటి పరిస్థితి ఏం అర్థం కావట్లేదంటే, అయ్యగారు అన్నారు, ఒకసారి ఇక్కడ తీసుకురా అమ్మ, చూద్దాం ఒకసారి పరిస్థితి ఏంటో ఒకసారి అని చెప్పి తీసుకొచ్చారు విజయవాడ చర్చికి. తీసుకురాగానే అయ్యగారు నన్ను చూశారు. ఏంటయ్యా ఎలాగైపోయావు, ఏమైందంటే ఇలాగ చెప్పాను, తిరుపతి వెళ్ళాను గుండు గీయించు, తర్వాత చీకట్లు పట్టాయి, ఇలాగ దెయ్యాలు గట్టా నా చుట్టూ ఆవరించాయంటే, సరే నన్ను చూసి అయ్యగారు ప్రార్థన చేశారు. ప్రార్థన చేయగానే అయ్యగారు అన్నారు, నీకేమీ కాదు, నీ కొండంత యేసయ్య ఉన్నారు, నీకు ఏమీ అవ్వదు, నువ్వు ధైర్యంగా ఉండని నా కొండంత భరోసా ఇచ్చారు. ఆ తర్వాత నేను మళ్ళీ ఒక 1 month విజయవాడలో ఉన్నాను. ప్రతిరోజు కూడా కూటంకి వెళ్ళాను, ప్రతిరోజు ప్రేయర్ చేస్తూ ఉన్నాను. అలాగే నా కోసం సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరూ చాలా గొప్పగా ప్రార్థన చేశారు. ఈ బిడ్డ బ్రతకాలని, సంతోషంగా ఉండాలని, నలుగురు నవ్విస్తూ ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని కూడా చాలా బాగా ప్రేయర్ చేశారు. సో ఈ లైఫ్ మీరందరూ నాకు తిరిగి చాలా సంతోషంగా ఇచ్చారు. దానికి మీ అందరికీ నా వందనాలు.
ఇంకా ఏంటంటే ముఖ్యంగా అయ్యగారు అమ్మగారు ఎంత కష్టపడ్డారో మా అక్క బావ కూడా నా గురించి అంత కష్టపడ్డారు. చాలా సేవలు చేశారు. అంటే ఎవరు చేయలేనంత విధంగా నాకు చేశారు. అంటే దానికి కూడా నాకు చాలా కృతజ్ఞతని. ఇంకోటి ఏంటంటే నాకు ఈ ఇందులోకి రావడానికి కల్లా 2-3 గొప్ప కార్యాలు అయ్యాయి. ఏంటంటే నాకు హెల్త్ ఇష్యూ బాగా అయ్యింది. నెక్స్ట్ ఏంటంటే ఇంట్లో దీంట్లోకి రావడం వల్ల 2-3 గొప్ప కార్యాలు అయ్యాయి. అవి చాలా అదృష్టవంతుని ఒక రకంగాను బాగాను. ఏంటంటే నెక్స్ట్ నాకు వివాహం గురించి మాకు సొంత ఇల్లు గృహం కావాలని కూడా ప్రార్థన చేయండి. ఇదే నా చిన్న సాక్ష్యం. అలాగే మేము అనుకోకుండానే మాకు దేవుడు ఏసీ ఇచ్చారండి. మేము అసలు ఏం ఎక్స్పెక్ట్ చేయలేదయ్యా. దానికి కూడా నేను చాలా కృతజ్ఞత. ఇదే నా చిన్న సాక్ష్యం.